మన సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ వచ్చిందండి. సో ఇప్పుడు ప్రస్తుతం ఈ ఈరోజు ఈ ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం నాడు ఆ, అమ్మవారి సా దగ్గర మన ఉచిత మెడికల్ క్యాంప్లో general medicine, gynaec, paediatric, orthopaedic అన్నీ ఉచితంగా ఓపీ చూడగలమండి. మరి టెస్టులు చేస్తాము, దాంతోపాటు మెడిసిన్ కూడా ఉచితంగా ఇస్తామండి. సో దీన్ని అందరూ వినియోగించుకోవాలని ఆ, కోరుకుంటున్నాము. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మురళీ అంకుల్ గారికి ఆ, హృదయపూర్వకంగా ధన్యవాదములు.
నువ్వు మాత్రం నువ్వు క్లారిటీ చెప్పు. నువ్వు క్లారిటీగా చెప్పు.
శ్రీ మాత్రే నమః. శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి ఐదవ వార్షికోత్సవం సందర్భంగా mega medical camp Sai Durga multi speciality hospital, Vijayawada Manipal hospital వారిచే అడగంగానే ఒప్పుకున్నందుకు వీళ్ళకి ధన్యవాదాలు. అలాగే ఇరవై ఏడు ఉదయం పది గంటల నుండి బౌరిశెట్టి మురళీకృష్ణ గారి ఇంటి వద్ద, బౌరిశెట్టి వారి వీధి, సాలిపే సాలిపేట నందు ఈ క్యాంపు జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరూ ఈ క్యాంపును వినియోగించుకోవాలని కోరుతున్నాము.
నువ్వు చెప్పాలి ఫస్ట్, నువ్వు చెప్పాలి. ఏ సార్, నువ్వు కూడా రా సార్, రే ఇట్రా.
బాబు, ఫోటో రౌండ్ వీడియో తీయండి.
ఫోటో నువ్వు కూడా రా, ఆ ఫోటో చెప్పి.
మీరు కూడా వచ్చేయండి బాయ్ సార్, రండి, మీరు కూడా.
వచ్చిన కొంచెం జనాలు ఎక్కువ కనిపిస్తారు.
దా.